స్థానిక అరవై అడుగుల రోడ్లో మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండేలా Arun lodge A C and food court ఏర్పాటు చేసిన ఆనంద్ రాంబాబులను అభినందించిన ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ దంపతులు. అరుణ్ లాడ్జ్ అండ్ ఫుడ్ కోర్టును ప్రారంభించి మాట్లాడిన దామచర్ల ఈ ప్రారంభోత్సవానికి మంత్రి శ్రీనివాసరావు, కటారి నాగేశ్వరరావు, బండారు మదన్, నలమోతు బాలగంగాధర్, ఆర్ల వెంకటరత్నం, రావుల పద్మజ, తమ్మిశెట్టి రమాదేవి, నిడమనూరి పావనితో పాటు టీడీపీ వివిధ విభాగాలకు చెందిన పలువురు నేతలు పాల్గొని ఆనంద్ రాంబాబులను అభినందించారు.
బాబు వాళ్ళిద్దరు కలిసి పార్ట్నర్స్గా ఈరోజు ఒక లాడ్జిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ అరవై అడుగుల రోడ్డు ఎప్పుడు కూడా హాస్పిటల్స్ ఉండే ఏరియా. వీళ్ళు కూడా హాస్పిటల్ కూడా బడ్జెట్ హాస్పిటల్ పెట్టడం జరిగింది. ప పదిహేను వందల రూపాయలతోటి ఈ లాడ్జి రూమ్స్ పెట్టుకోవటం, ఇక్కడ ఉండే ఎవరైనా పేషెంట్స్ వాళ్ళతో వాళ్ళు రావటానికి కానీ బయట వాళ్ళు ఎవరైనా వచ్చేదానికి కానీ అన్ని అంగులతోటి బడ్జెట్ హోటల్ని ఈరోజు ఇలా పెట్టుకోవడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏదైనా భగవంతుడి ఆశీస్సులతోటి తప్పకుండా కూడా సక్సెస్ అవ్వాలి. వాళ్ళు ఒక మంచి సంకల్పంతో మన ఒంగోలులో ఉండే ఎక్కడికి పోయినా కూడా ఈరోజు ఉండే లాడ్జ్ రేట్స్ కూడా అందరికీ కూడా తెలుసు. ఒక దగ్గర నాలుగు వేలు ఐదు వేలు తక్కువకి ఎక్కడా లేదు. ఒక బడ్జెట్గా అక్కడ ఉండే ఫెసిలిటీస్ తోటి ఈరోజు ఈ చిన్న బడ్జెట్లో హోటల్ ఇది పెట్టుకోవటం కూడా అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోండి. తప్పకుండా వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఏదైతే పెట్టారో తప్పకుండా సక్సెస్ అవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా. కాబట్టి ఈ మంచి రద్దీలో కూడా ఈ బడ్జెట్ హోటల్ని కూడా మన వాళ్ళిద్దరు కూడా ఒక ధైర్యంతో, అదేవిధంగా ఒంగోలు ప్రజల నమ్మకంతో వాళ్ళిద్దరు కూడా పెట్టారు. వాళ్ళకి తప్పకుండా మా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సులతో సక్సెస్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
ఇక్కడ అరుణ్ లాడ్జ్ ప్రారంభించిన ఆనంద్ గారికి, రాంబాబు గారికి ఆల్ the best. మీరు సక్సెస్ అయ్యి ఇంకా మరిన్ని లాడ్జెస్ ప్రారంభించాలని మేము కోరుకుంటున్నాం.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.